So Sudheer team నుంచి let's welcome Kanha and Keshavi.
మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలీదే, నట్టెట్లో ముంచేసి పోతారే, ఈడు కూడా ఇంతే. మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలీదే, నట్టెట్లో ముంచేసి పోతారే, ఈడు కూడా ఇంతే. మగాళ్ళ ఒళ్ళంత తిమ్మిర్రంతే, మలాగ లైఫ్ లాంగ్ ఉండరంతే, మగాడి బుద్ధి కుక్క తోకలాంటిదంతే, ఈడు కూడా ఇంతే. మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలీదే, నట్టెట్లో ముంచేసి పోతారే, ఈడు కూడా ఇంతే. కసంత ఓదార్పు కోరుకుంటాం, కుసంత టైం ఇస్తే పొంగిపోతాం, మగాళ్ళ గోలెంటో ఫీలెంటో దారెంటో తీరెంటో ఏమో ఏంటో, మీకు నచ్చినట్టు మేము మారినా, మా గుండె కోసి మీకు ఇచ్చిన మీరింతే చిచ్చి, ఈడు కూడా ఇంతే. మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలియదే, నటెట్లో ముంచేసి పోతారే, ఈడు కూడా ఇంతే. మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలియదే, నటెట్లో ముంచేసి పోతారే, ఈడు కూడా ఇంతే.
దీని గురించి మాట్లాడాలి అంటే ప్రియమణి గారు ముందుగా స్టేజ్ మీదకి రావాలి.
ప్రదీప్ గారి కోరిక మేరకు ప్రియమణి గారిని వేదిక మీదకి ఆహ్వానించాం. మరి శ్రోతల కోరిక మేరకు రెండు మూడు స్టెప్లు వేరా ఏంటి?
మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలీదే, నట్టెట్లో ముంచేసి పోతారే. వీడు కూడా ఇంతే. మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలీదే, నట్టెట్లో ముంచేసి పోతారే. ఈడు కూడా ఇంతే, మగాళ్ళ ఒళ్ళంత తిమ్మిర్రంతే.
Super as set.
Pradeep step ఎక్కడ చేశాడు?
ప్రియమణి ప్రదీప్ ఇద్దరు dance చేయాలి, ఎక్స్ప్రెషన్ చేశారు.
Music please.
Bhimavaram బుల్లోడా పాలు కావాలా, మురి పాలు కావాలా?
నరసపురం నరసమ్మ నైసుగుందమ్మ నీ చక్కెర చుమ్మ.
dance షోలో ఉండి ఉండి నేను కొరియోగ్రాఫర్ అయిపోతున్నా బాబోయ్. ప్రియమణి గారికి రెండు స్టెప్స్, ఇదొకటి ఇదో రెండు నేర్పించి. అమ్మో ఇదంతా ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ కాదు, నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్.
నిజంగా నేను అనుకోలేదు దట్ ఈ సాంగ్ కి ఇలా కూడా కొరియోగ్రాఫ్ చేయొచ్చు అని నేను అనుకోలేదు. వెరీ వెరీ నైస్ అండ్ కొత్త ఫామ్, కొత్త స్టైల్ కన్నాది విత్ హీల్స్ కూడా చూసాం. వెరీ వెరీ నైస్ కన్నా, నాకు చాలా చాలా నచ్చింది. Keshavi expressions as usual mind blowing. So I absolutely love the performance, చాలా బాగుంది.
ఏదో అన్నారు అప్పుడే, ఏదో అన్నారు ఏదో అన్నారు
నేను వెళ్ళొచ్చా? మ్యాచింగ్ మ్యాచింగ్.
సార్. నన్ను ఏమైనా పిలిచారా మీరు అక్కడికి?
అవును రా ప్రదీప్,
భలేవరే చెప్పాలిగా మొహమాట పడతా.
ఇక్కడికి వచ్చినప్పుడు అంటుంది ప్రదీప్ చాలా బాగున్నాడు కదా, నాకు సిగ్గేస్తుంది అని అంటుంది.
అయ్యయ్యో. ఏ ప్రియమణి గారు నెక్స్ట్ ఎవరిని అడగమంటారు? శేఖర్ మాస్టర్.
అయ్యయ్యో అయ్యయ్యో.
మీకు ఎవరు నచ్చిందో వాళ్ళని అడగండి.
సరే ప్రియమణి గారు మీ కమెంట్స్ చెప్పండి. ఓ అయిపోయింది కదా, ఓ అయిపోయింది కదా, ఇక్కడ ఏదో మాడిన వాసన వస్తుంది నాకు. ఓకే, ఎందుకని మంచిది. శేఖర్ మాస్టర్
కన్నా చాలా స్టైలిష్ కొరియోగ్రఫీ రా. నీతో పాటు ఇంకో కుర్రోడు చేశాడు ఎవరు? కాస్ట్యూమ్స్ చాలా బాగున్నాయి కన్నా. సాంగ్ చేసేటప్పుడు హీల్స్ కూడా వేసి చేశారు చూసావా, అక్కడ మీరు చేసే మూమెంట్ కొత్తదనం ఉంది. అంటే పర్టికులర్ లేడీ చేసే మూమెంట్ దానికి అవి ఉంటేనే ఇంకా ఎన్హాన్స్ అవుతుంది మూమెంట్. చాలా బాగా కొరియోగ్రఫీ చేసావు కేశవి. ఆ చిన్న చిన్న మూమెంట్ చాలా గ్రేస్, నీ స్టైల్ ఎక్స్ప్రెషన్స్ చాలా బాగుంటాయి అమ్మా, చాలా క్యూట్ గా ఉంటాయి. గుడ్ కేశవి, చాలా బాగుందిరా.
పూర్ణ గారు.
Kanna, you look so sexy యార్. Seriously, it was a different theme. బాగుంది. యాక్చువల్లీ ఈ హీల్స్ తో చేయడానికి కొంచెం కష్టం. And Keshavi, your graceful movements and expressions so good. The hair తో you did one step here, no? It was too good. Back లో ఒక hip movements. Actually it was a different. I loved it.
Thank you everybody, thank you so much.